కాదురా దొంగ నా కొడక, బజ్జిపో పెట్టిందా అమ్మమ్మ? అమ్మమ్మ పెట్టిందా లేదా? బజ్జిపో తినాలా లేదా? బజ్జిపో తినకుండా ఏం చేస్తున్నారా? బజ్జిపో తినాలి కదా, ఎందుకు తినలేదా? ఎప్పుడు చిచ్చిలే కావాలా డైలీ? ఏరా దొంగ నా కొడకలలా, దెబ్బలు పడుతుందట్టే చక్కెర బల్ల నా కొడకలలా. అన్నిటికన్నిటికీ సమాధానం. బజ్జిపో పెట్టిందా అమ్మమ్మ? ఉదయం సాయంత్రం మధ్యాహ్నం పెడుతుంది కదా. మూడు పూట్ల మీకు చికెన్ పెట్టాలంటే నేను చికెన్ జంగిరి పెట్టుకునేదే? దొంగ నా కొడకలలా, రోడీ బల్ల నా కొడకలలా, చక్కెర బల్ల నా కొడకలలా. అన్నిటికీ దెబ్బలు పడుతుంది అట్టే. ఉండరాయ్, ఎవడికి రా నువ్వు పోయేదా? దొంగ బల్ల నా కొడక, చక్కెర బల్ల నా కొడక, ఎక్కడరా నువ్వు పోయేదా? ఎక్కడికి పోతావాయ్? నీకు దెబ్బలు పడుతుంది అట్టే. నువ్వు ఎక్కడికి పోతావురా? దెబ్బలు పడుతుందట్టే నేను నీకు. చూడు, దెబ్బల మీద దెబ్బలు కొట్టాలంట చెప్పింది అమ్మమ్మ. బజ్జిపో తింటాం లేదంట మీరు. దేని తినరా? పో మీ అన్న వాళ్ళు మీ అక్క వాళ్ళు పిలుచుకురా పో. దెబ్బలు పడాలంటే ఏమే ఎప్పుడు పెరుగు ప్యాకెట్లు పాల ప్యాకెట్లు తీసుకొచ్చి పోస్తా అంటే తాగకుండా ఎప్పుడు చిచ్చులే కావాలి మీకా? దొంగ బల్లైనా కొడకలలా. పో మీరు పోయి డబ్బులు తీసుకురాబండి పోండి. ఆ కోళ్ళ ఫారం కాడ పోయా కోళ్ళు తీసుకొచ్చేయండి, చికెన్ చేసి పెట్టేస్తుంది అమ్మమ్మ. పోండి. ఉండారు ఇంతమంది మీరా? దొంగ నా కొడకలలా, చక్కెర బల్లై నా కొడకలలా, లాల్ పోసుకొని గబ్బు నా కొడకలలా. దొంగ బల్లై నా కొడక. ఏడ మీ అక్కలు పోయి పిలువు పిలువు, ఏడ పచ్చని ఉన్నారు వాళ్ళ, పిలువు వాళ్ళని. చూడుమా, ఈమె బజ్జిపోతినరంట, చీచీలే కావాలంటే వీళ్ళకి. దొంగ నా కొడకలలా, చక్కెర బల్లై నా కొడకలలా, రౌడీ బల్లై నా కొడకలలా. ఓం బల్లై నువ్వా?
ఆకలా? పచ్చిపువ్వు పెట్టింది కదా అమ్మమ్మ, తినుపోనైనా. బాగుందా పచ్చిపువ్వ? తినేసినారా? పచ్చిపువ్వు కూడా తినేసినారా మీరు? పోనైనా, మా నాయన కదా నాయనా, మా చిన్నలు కదా నాయనా నువ్వు. పోనైనా నువ్వు, ఓనైనా నువ్వు, పో రాజులా, పోనైనా నువ్వు, మా నాయన కదా నాయనా, మా చిన్ని రాజులు కదా నాయనా నువ్వు, మా చక్కర రాజులు కదా నాయనా నువ్వు. పోనైనా, పో అమ్మలా, దోమ నా కొడుకు నువ్వా, చిన్ని నా కొడుకులు కదా నాయనా నువ్వు, చక్కెర బలాయి నా కొడుకులు కదా నాయనా నువ్వు. పోనైనా, పోనైనా, పిలుచుకురా పో, పో పో. మీ అమ్మమ్మ మీ అక్కోళ్ళనే మీ అన్న వాళ్ళు ఉండా వాళ్ళని పిలుచుకుని వచ్చా, అమ్మమ్మ బజ్జిపువ్వు పెట్టింది రండి తిందురు రండి అని చెప్పి పిలుచుకురాబో నైనా. పోనైనా, పిలుచుకురాబో నైనా, మా నాయన కదా నాయన నువ్వు, నా శని రాజులు కదా నాయన నువ్వు. పో అమ్మా, మా నాయన కదా నాయన నువ్వు, దొంగ పల్లాయి కదా నాయన నువ్వు, చిన్ని పల్లాయి కదా నాయన నువ్వు, నువ్వు చక్కెర పల్లాయి కదా నాయన నువ్వు, నువ్వు చక్కెర కొట్టు పల్లాయి కదా నాయన నువ్వు, నువ్వు చిన్ని కొట్టు పల్లాయి కదా నాయన నువ్వు, మా నాయన కదా నాయన నువ్వు, మా రౌడీ రాజులు కదా నాయన నువ్వు, మా దొంగ రాజులు కదా నాయన. పో నాయన, పో, పిలుచుకురా పో, పో పో.